Hi hello, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. మొత్తానికి శుభం కార్డ్ పడింది. వారణాసి ఇష్యూకు ఆల్మోస్ట్ తెరపడిపోయింది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం తమ వారణాసి టైటిల్లో చిన్న చేంజ్ చేసుకునేందుకు తమకేం అభ్యంతరం లేదని రామభక్త హనుమా నిర్మాణ సంస్థ చెప్పడంతో రాజమౌళి టీం రెడీ అయిపోయిందని తెలుస్తోంది. ముందు నుంచి అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టే వారణాసి సినిమా పేరు ముందు తన పేరును జోడించిన రాజమౌళి ఆ పేరును రిజిస్టర్ చేయిస్తున్నట్టు సమాచారం. దాదాపు 100కి పైగా దేశాల్లో రిలీజ్ కానున్న వారణాసి మూవీని తెలుగులో రాజమౌళి వారణాసి పేరుతో రిలీజ్ చేస్తుండగా రిమైనింగ్ లాంగ్వేజెస్లో మాత్రం వారణాసి పేరుతోనే రిలీజ్ చేయనున్నట్టు సమాచారం. అయితే ఈ విషయం పైన ఇరువురి మేకర్స్ నుంచి ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. రీసెంట్గా ప్రభాస్ అనుష్కల AI పెళ్లి వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. ఇక ఈ వీడియోకు కొనసాగింపుగా మరో ఏఐ వీడియో కూడా సోషల్ మీడియాలో కనిపిస్తోంది. ఈ వీడియోలో ప్రభాస్ పెళ్లికి ఫిలిం ఫెటర్నిటీలోని స్టార్ సెలబ్రిటీలు అందరూ తరలిరాగా వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. ఈ పెళ్లి వేడుకలో పెళ్లి పంతులుగా RGV కనిపించడం అందరినీ షాక్ గురిచేస్తోంది, అందరూ ఆశ్చర్యపోయేలా చేస్తోంది. ఈ క్రమంలోనే ఈ వీడియోను చూసిన RGV కూడా కళ్ళు తేలేశారు. హే what is this అంటూ ఈ ఏఐ వీడియోను తన ట్విట్టర్ హ్యాండిల్లో షేర్ చేశాడు. పెద్ద సినిమా షూటింగ్ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ప్రజెంట్ అల్యూమినియం ఫ్యాక్టరీలో ఓ భారీ యాక్షన్ సీక్వెన్స్ను రూపొందిస్తున్నారు. ఈ ఎపిసోడ్ను బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ తండ్రి శ్యామ్ కౌశల్ కంపోజ్ చేస్తున్నారు. సినిమాలో కీలకమైన యాక్షన్ సీన్ కావడంతో భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు మేకర్స్. 45 ఏళ్ల తర్వాత టాలీవుడ్లో రీ ఎంట్రీ ఇస్తున్నారు అనిల్ కపూర్. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమాలో ఈ సీనియర్ స్టార్ కీలక పాత్రలో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న టాక్ వినిపిస్తోంది. వింటేజ్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తున్నారు. బాలీవుడ్లో మరో బిగ్ హిట్ అందుకున్నారు కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్. ఈ నవంబర్ 28న ప్రేక్షకుల ముందుకు వచ్చిన తేరే ఇష్క్ మే తొలి రోజు 16 కోట్ల రూపాయలను వసూలు సాధించింది. ఏడాది బాలీవుడ్లో రిలీజ్ అయిన సినిమాలో 8వ బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలిచింది ఈ మూవీ. ఐబొమ్మ రవి 3 రోజుల కస్టడీ నవంబర్ 29న ముగియడంతో నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు సైబర్ క్రైమ్ పోలీసులు. పైరసీ కేసులో సాంకేతిక వివరాలతో పాటు దేశ విదేశాల్లో ఏజెంట్ల ఉద్యోగుల వివరాలను ఆరా తీశారు. అయితే మూడో రోజు కూడా పైరసీ గురించి నోరు విప్పని ఐబొమ్మ రవి ఇకపై పైరసీ జోలికి వెళ్లనంటూ పశ్చాత్తాప పడినట్టుగా తెలుస్తోంది. ప్రభాస్ సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్లో వస్తున్న స్పిరిట్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమైంది. సినిమా నుంచి ఏ చిన్న అప్డేట్ ఇవ్వలేదు. ప్రభాస్ లుక్ లీక్ కాకుండా ఉండేందుకు దర్శకుడు సందీప్ రెడ్డి వంగ ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారని పరిశ్రమలో టాక్ వినిపిస్తోంది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం రాబోయే 6 నెలల వరకు ప్రభాస్ పబ్లిక్ ప్లేస్లో కనిపించకూడదని సందీప్ రెడ్డి వంగ కండిషన్ పెట్టినట్టుగా తెలుస్తోంది. ఇందుకు ప్రభాస్ కూడా కాస్త కష్టమే అయినా ఓకే అన్నారని సమాచారం.
కోలీవుడ్లో సంచలనం రేపిన పిశాచి 2 న్యూడ్ పోస్టర్పై హీరోయిన్ ఆండ్రియా జెరెమియా స్పష్టమైన వివరణ ఇచ్చారు. ఇటీవల ఓ ప్రముఖ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చిన ఈమె సినిమా షూటింగ్ నుంచి వివాదాస్పద పోస్టర్ వరకు ఎన్నో కీలక విషయాలను వెల్లడించారు. పిశాచి 2 కోసం నేను ఎలాంటి న్యూడ్ సన్నివేశాలను నటించలేదు, ఆ సినిమాలో ఎవరూ అలాంటి సీన్లు చేయలేదు అని ఆండ్రియా స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ పోస్టర్కు సినిమాతో నేరుగా సంబంధం లేదని సూచించారు. అంతేకాదు, సినిమా కథ ప్రకారం కొన్ని బోల్డ్ సీన్స్ ఉన్నప్పటికీ అవి న్యూడిటీతో సంబంధం లేని విధంగా కథకు అవసరమైనంత మేరకే ఉంటాయని తెలిపారు. ప్రస్తుతం ఈమె చేసిన ఈ వ్యాఖ్యలు కోలీవుడ్లో చర్చనీయాంశంగా మారాయి. మరో 100 జన్మలెత్తినా తాను నటుడిగానే పుట్టాలని కోరుకుంటున్నట్టు తెలిపారు సూపర్ స్టార్ రజనీకాంత్. గోవా ఇఫీ ముగింపు ఉత్సవాల్లో ఆయనను లైఫ్ టైం అవార్డుతో సత్కరించారు. తన 50 ఏళ్ల సినీ ప్రయాణంలో తోడుగా నిలిచిన ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయ్యారు రజనీకాంత్. మహమ్మద్ కుట్టిగా ఉన్న తన పేరు మమ్ముట్టిగా మారటం వెనుక రీజన్ ఏంటో రివీల్ చేశారు మలయాళ సూపర్ స్టార్. కాలేజ్ డేస్లో శశిధరన్ అనే ఫ్రెండ్ తన పేరును సరిగా పలకటం రాక మమ్ముట్టి అని పిలిచేవాడని, ఆ తర్వాత అదే పేరు స్థిరపడిపోయిందన్నారు. ఓ ప్రైవేట్ ఈవెంట్లో శశిధర్ను అభిమానులకు పరిచయం చేశారు మమ్ముట్టి.